ఈరోజు బీసీ సంఘాల యొక్క జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే బంద్ పిలిపించారో దానికి మా యొక్క జాతీయ మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు ఎమ్మెల్సీ డాక్టర్ అద్దంకి దయాకర్ గారి పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ బీసీ బంద్ ఏదైతే ఉందో ఆ బీసీ బంద్ లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీ బంద్ మద్దతు ఇస్తుందో వాళ్ళతో పాటుగా మా జాతీయ తెలంగాణ మాలమహానాడు కూడా ఈరోజు పూర్తిగా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతూ ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా కేంద్ర ప్రభుత్వము ఎన్నో రకాలుగా అడ్డు చెప్పి బిల్లులు పాస్ కాకుండా బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి దానిని కేంద్ర ప్రభుత్వం విరమించుకొని బీసీలకు న్యాయం చేసే విధంగా చేయాలని మా జాతీయ మాలమహానాడు కోరుకుంటుంది. జై భీమ్.
ఈరోజు బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీలు బంద్ పిలుపు శ్రీధర్ బాబు గారు మరియు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీధర్ శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీలు అధిక సంఖ్యలో ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వకుండా ఈరోజు బీజేపీ బీసీలకు రిజర్వేషన్ కల్పించకుండా దొంగ నాటకాలు ఆడుతుంది. ఈ బీసీలకు నువ్వు బీసీ బిడ్డ అయితే మోదీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి నా బీసీలకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాం. బీసీలు ఐక్యత, మన రాష్ట్రంలో అధిక సంఖ్యలో బీసీలు ఉన్నందున బీసీలు అధిక సంఖ్యలో ఉన్నందున రిజర్వేషన్ కల్పించి ఈ బీసీ కుల సంఘాలకు మద్దతుగా నిలిచి బీసీ రిజర్వేషన్ ప్రకటించాల్సిందిగా కోరుచున్నాం.
ఈనాడు బీసీ సంఘాల పిలుపు మేరకు అఖిల పక్ష పార్టీల బంద్ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ బంద్కు మద్దతిస్తూ బీసీలకు నలభై రెండు శాతం విద్య, ఉద్యోగం, రాజకీయం తదితర రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ని గౌరవ సిద్దిరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రి గారిని తీసుకువచ్చి ఏదైతే అనౌన్స్ చేపించినారో దానిని అమలు పరిచే దిశగా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఉన్న వేయాల్సిన స్టెప్లన్నీ వేసింది. దానిలో భాగంగానే ఇందాక మా మిత్రులందరూ చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం చేసినారు, గవర్నర్ వద్దకు పంపినారు. అక్కడ కూడా గవర్నర్ కేంద్ర ప్రభుత్వంలోని మనిషి కాబట్టి మరి అతన్ని నిల్వరింపజేసి బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్ ని అడ్డుకున్నారు. ఆ తర్వాత రెండో ప్రయత్నంగా ఆర్డినెన్స్ చేసినారు. ఆ ఆర్డినెన్స్ ను కూడా రాకుండా అడ్డుకున్నారు. అడ్డుకున్న తర్వాత తదనంతరం ఇంకొక బిల్లు చేసేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే నేటికి కూడా కేంద్ర ప్రభుత్వ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ బిల్లును ఆమోదించకుండా ఆ తదనంతరం ఎవరైతే ఈ దీనిని డైరెక్ట్ గా అమలు పరుస్తామని చెప్పేసి జీవోని తీసి అసెంబ్లీ తీర్మానానికి అనుగుణంగా జీవోని తీసి అమలు పరిచే దిశలో దీనిలో కొంతమంది వ్యక్తులు కోర్టుకు వెళ్లారు. అయినా కూడా ప్రభుత్వం బీసీలారా గమనించండి, మన బీసీలందరినీ తరఫున ప్రభుత్వం కోర్టుకు వెళ్లి వాదనలు వినిపించి అభిషేక్ సింఘ్వి అని ఒక ఢిల్లీ నుంచి వెళ్ళి పేరు మోసిన న్యాయవాదిని సైతం ఎంగేజ్ తీసుకువచ్చి పెట్టి వాదనలు వినిపించడం జరిగింది. గౌరవ కోర్టు వారు దురదృష్టవశాత్తు దానిని డిస్మిస్ చేసినారు. మరైనా ఈనాడు చూసినట్లయితే ఎవరైతే అఖిల పక్ష నాయకులు బంద్ పిలుపుని వచ్చినారో, బీజేపీకి సపోర్ట్ అని చెప్పేసి వచ్చినారో ఆ కాంగ్రెస్ పార్టీ తప్ప నేడు బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇతర పార్టీ ముఖ్య నాయకులు ఎవరు ఇక్కడ కనపడడం లేదు. మరి బీసీలకి పని చేసేది కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన మాటను నిలుపుకునేది కాంగ్రెస్ పార్టీ. నాడు ఏదైతే మేనిఫెస్టోలో మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారు మరి మేనిఫెస్టోను రాసిన దాంట్లో భాగంగానే ఇవన్నీ చేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గమనించకుండా మరి వాస్తవాలకు విరుద్ధంగా కేవలం రాజకీయం చేయాలన్నటువంటి లక్ష్యంతో మిగతా బీజేపీ పార్టీ ప్రభుత్వం వారందరూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. కాబట్టి రాబో కాలంలో బీసీలంతా ఐక్యంగా ఉండి ఆయా పార్టీలకి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.